Hello hi everyone, అందరికీ నమస్తే. Welcome back to our channel. Today's special recipe వచ్చేసి ఇంట్లోనే మనం tuti frutti ఎలా చేసుకోవచ్చో ఈరోజు మీకు వీడియోలో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపించబోతున్నానండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అంతకన్నా ముందు ఏ వీడియోనైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు రెసిపీ అనేది అర్థమవుతుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా నేను tuti frutti కోసం పుచ్చకాయ తీసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో మీరు రా పపాయ కూడా యూస్ చేయొచ్చు, కానీ మనకి ఆ పపాయ అనేది ఎప్పుడు అవైలబుల్గా ఉండదు కదా. పుచ్చకాయ అయితే మనకి ఈజీగా దొరుకుతుంది కదా, అందుకోసమని నేను పుచ్చకాయతో కూడా ఈ tuti frutti చేయొచ్చని మీకు ఈజీగా చూపించబోతున్నానండి. దానికోసమని నేను పుచ్చకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పైన రెడ్ పార్ట్ ఉంటుంది కదా, రెడ్ పార్ట్ అంతా తీసేసానండి. ఆ తర్వాత కొంచెం స్మూత్నెస్ ఉంటుంది కదా పైన, దాన్ని కూడా తీసేసాను. ఇప్పుడు బ్యాక్ సైడు ఈ గ్రీన్ పార్ట్ కూడా తీసేసుకోవాలండి. మనం ఫ్రంట్ రెడ్ అలాగే బ్యాక్ గ్రీన్ తీసేసిన తర్వాత ఉన్న పార్ట్నే మనం టూటీ ఫ్రూటీగా యూజ్ చేస్తాము. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ఇదైతే మనకి సెట్ అవుతుందండి. అందుకోసమని నేను అన్నిటిని ఇలా తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఏదైనా మనకి కూరగాయలు కట్ చేసే పీట కానీ ఇలాంటిది ఏదన్నా రొట్టెల పీట కానీ ఉంటే దాని మీద ఇలా పెట్టేసుకొని ఈ ముక్కల్ని ఒకే సైజులో కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసే పీసులను బట్టి మనకి tuti frutti అనేది వస్తుంది కాబట్టి చూసుకొని సేమ్ సైజులో అన్నీ సేమ్ సైజులో వచ్చేటట్లుగా చూసుకొని కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి ఇలా చేత్తో నలిపినట్లయితే ఏమన్నా ముక్కలు ఒకదానికొకటి అంటుకున్నట్లయితే విడివిడిగా వస్తాయండి. అందుకోసమని నేను చేత్తో ఒకసారి ఇలా నలిపినట్లుగా చేశాను. మీకు అర్థమవడం కోసం నేను ఇంకో పీస్ కట్ చేసి చూపిస్తానండి. ఈలోపు వీటిని మనం వేరొక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకుందాం. నేను ఇంకో పీస్ని ఇలాగే కట్ చేసి చూపిస్తాను. చూసారు కదా, ఇలా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలి. సేమ్ సైజులో కట్ చేసుకోవడం వల్ల మనకి చూడడానికి కూడా tuti frutti అనేది బాగుంటుందండి. ఇలా అన్నిటిని కట్ చేసి ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, మీరు ముక్కలు చూస్తుంటేనే మీకు సేమ్ సైజులో కనిపించినట్లుగా ఉంటాయి కదా అన్నీ. కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అన్నీ ఒకే సైజులో చేసుకుంటే మనకి చూడడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు వీటిని మనం ఒక బౌల్ తోటి కొలుచుకుందామండి. నేను ఈ బౌల్తో కొలుస్తున్నాను. ఈ బౌల్తో మెజర్ చేస్తే నాకు టూ బౌల్స్ వచ్చాయండి ఈ ముక్కలు అనేవి. ఈ మెజర్స్ ప్రకారమే మనం ఇప్పుడు షుగర్ తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి నేను ఈ బౌల్ తోటి మెజర్ చేశాను. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ ఒక బౌల్ తీసుకోండి, ఏదన్నా ఒక గిన్నె తీసుకొని దానిలోకి ఈ ముక్కలన్నిటిని వేసేసి ఇవి మునిగే వరకు వాటర్ పోసుకోవాలండి. మునిగే వరకు వాటర్ పోసు స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాల్సి ఉంటుందండి. వీటిని ఇప్పుడు మనం ఉడికించుకుందాం.
చూసారు కదా, వాటర్ బాగా మరుగుతుంది కదా. ఇది మరీ బాగా ఉడికించుకోదండి మెత్తగా, లేకపోతే ఇప్పుడు అందులోంచి వాటర్ తీసినప్పుడు మనకి టూటీ ఫ్రూటీ అనేది ముడతొచ్చేస్తుంది. కాబట్టి కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. మనకి ముక్క అనేది ఉడకబట్టింది తెలిసిపోతుంది కదా. ఇగో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వాటర్ డ్రైన్ చేసేస్తే సరిపోతుందండి. ఇప్పుడు నేను దీని పక్కన పెట్టేశాను. షుగర్ సిరప్ కోసం మనకి ఈ ముక్కలు మెజర్ చేసినప్పుడు టూ బౌల్స్ వచ్చాయి కదా, అంటే నాలుగు పార్ట్స్ అనమాట. అందులో నాలుగో వంతు అంటే అరకప్పు వరకు మనం షుగర్ తీసుకోవాల్సి ఉంటుంది. చక్కెర మునిగే వరకు నీళ్ళు పోసుకొని దీన్ని కొంచెం తీగ పాకం స్టిక్కీ స్టిక్కీగా అయ్యేంత వరకు వస్తే సరిపోతుందండి. తీగ పాకం వచ్చిన తర్వాత ఈ ముక్కలన్నిటిని అందులో వేసి ఒక్క నిమిషం పాటు బాగా ఆ సిరప్ అనేది ఆ ముక్కలకు పట్టేలాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది ముక్కలకి సిరప్ అనేది ఎలా పట్టింది అనేది కూడా మీకు తెలిసిపోతుంది, చూపిస్తాను. చూసారు కదా, ముక్కలన్నీ కూడా బాగా ఉడికిపోయినట్లుగా షుగర్ అంతా అబ్జర్వ్ చేసుకున్నట్లుగా తెలిసిపోతుంది. ఇలా పిండినప్పుడు మనకి వాటర్ అంతా అందులోంచి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇప్పుడు ఈ సిరప్లోంచి ముక్కలన్నింటినీ సపరేట్గా తీసేసుకోవాలండి. చూసారు కదా, ఇక స్టవ్ ఆఫ్ చేసేసి నేను వీటిని పక్కకు తీసేస్తున్నాను. ఈ ముక్కలన్నింటినీ సిరప్లోంచి పక్కకు తీసేసిన తర్వాత ఇప్పుడు మనం వీటికి కలర్స్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నా దగ్గర అయితే త్రీ కలర్స్ ఉన్నాయి కాబట్టి నేను త్రీ పార్ట్స్ చేస్తున్నాను. మీ దగ్గర ఎన్ని కలర్స్ ఉంటే అన్ని పార్ట్స్ చేసుకోండి. ఇప్పుడు మూడింటిని సమపాళ్ళలో నేను తీసుకుంటున్నానండి. ఈ త్రీ బౌల్స్లోకి ఇప్పుడు నేను కలర్స్ యాడ్ చేస్తాను. ముందుగా నేను ఆరెంజ్ కలర్ వేస్తున్నానండి. Food colour, orange food colour వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ వరకు వేసాను. నాకున్న ముక్కలకి పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ సరిపోతాయి అన్నిటికీ. ఆ తర్వాత రెడ్ ఫుడ్ కలర్ వేసాను. ఇప్పుడు ఎల్లో ఫుడ్ కలర్ వేస్తున్నానండి. మీ దగ్గర గ్రీన్ ఉంటే గ్రీన్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఆరెంజ్, రెడ్, ఎల్లో ఈ త్రీ కలర్స్ ఉంటే యాడ్ చేశాను. ఇప్పుడు వీటన్నిటిని స్పూన్ తోటి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కలర్ అనేది ఆ ముక్కలకు పట్టేలాగా బాగా కలిపేసుకోవాలండి. చూసారు కదా, కలర్ అంతా ముక్కలు అబ్జర్వ్ చేసుకున్నాయి కదా. నేను స్పూన్స్ కూడా సపరేట్ సపరేట్ పెట్టానండి. మళ్ళీ ఈ స్పూన్ అందులో పెడితే కలర్ అనేది డిఫరెన్స్ వస్తుందని స్పూన్స్ కూడా చేంజ్ చేశాను, వేరువేరుగా పెట్టేశాను. చూసారు కదా, రెడ్ కలర్ కూడా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఎల్లో కలర్ కూడా కలిపేసేద్దాం. ఇలా మూడింటిని కలర్స్ అన్నిటిని వాటికి పట్టేలాగా కలుపుకొని పెట్టుకోవాలండి. చూసారు కదా, కలర్స్ అన్నీ కలిపేసాం కదా. చూడ్డానికి చాలా బాగున్నాయి కదా. టూటీ ఫ్రూటీ షేప్ వచ్చేసింది కదా, స్ట్రక్చర్ అంతా టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వీటన్ని కలిపేసిన తర్వాత వీటిని మూత పెట్టేసి ఒక నైట్ అంతా పక్కన పెట్టేసేయండి.
ఒక నైట్ పక్కన పెట్టేసిన తర్వాత కొంచెం ఈ షుగర్ సిరప్ అనేది ఆ ముక్కలకి పడుతుంది కదా. ఇప్పుడు ఈ ముక్కలన్నిటిని నేను వేరే వేరే ప్లేట్స్లోకి కొంచెం విడివిడిగా ఒకదానికొకటి అంటుకోకుండా ఇలా ఆరబెట్టుకున్నానండి. మనం నీడలో ఇంట్లో ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నా సరిపోతుంది, డ్రై అయిపోతాయి. లేదు అనుకుంటే మీరు టిష్యూ పేపర్ ఏదైనా ఉంటే దాని మీద వేసిన వాటర్ అంతా అది పీల్చేసుకొని మనకి ముక్కలు అనేది డ్రై అయిపోతాయి. చూసారు కదా, కొంచెం ఒక టూ త్రీ అవర్స్ తర్వాత చూస్తే మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోతాయండి. సపరేట్ సపరేట్గా అయిపోయి చూసారు కదా టూటీ ఫ్రూటీ ఎలా రెడీ అయిపోయిందో. ఇప్పుడు వీటిని మనం ఏ గార్నిష్లో కన్నా యాడ్ చేసుకోవచ్చు, ఐస్ క్రీమ్స్లోకి, సలాడ్స్లోకి, దేనిలోకైనా యాడ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని నేను ఒక బౌల్లో వేసి చూపిస్తాను, ఎలా వచ్చాయి ఏంటి, సపరేట్ సపరేట్గా ఉన్నాయా లేదా అనేది మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఇంట్లోనే మనం టూటీ ఫ్రూటీని సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఈ టూటీ ఫ్రూటీని ఏదైనా గాజు గాజు కంటైనర్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.